Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మెత్తటి పకోడీ. ఈవినింగ్ స్నాక్స్ అనగానే అందరికీ గుర్తొచ్చేది పకోడీనే కదా. మరి ఈ పకోడీని నా స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి వీడియోలోకి వెళ్దామా? ముందుగా ఒక బౌల్లో 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వీటన్నిటిని ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ సపరేట్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే సన్నగా అయినా తరుక్కోవచ్చు. అలాగనే కారానికి సరిపడా పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను, కొంచెం వాము. ఇప్పుడు పిండిని 1.5 కప్పు యాడ్ చేస్తున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి పిండిని, ఆనియన్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిలో కొంచెం కరివేపాకు యాడ్ చేస్తూ కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తం కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఆనియన్స్ని చిన్నగా తరగడం కంటే ఇలా పొడవుగా కట్ చేసుకుంటే ఈ పకోడీలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు వీటిని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం ఇలా ఈ విధంగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. మనకి పర్ఫెక్ట్ షేప్ ఏం అవసరం లేదు, మనకు వచ్చిన విధంగా వేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ఆయిల్లో వేసిన తర్వాత గరిటె తీసుకొని ఈ విధంగా కదిలించుకుంటూ మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయాలి. చూడండి, ఇప్పుడు మనకి ఇవి మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. మరి వీటిని మనం ఆయిల్ నుండి ఇప్పుడు సపరేట్ చేద్దాము. ఆయిల్ నుండి సపరేట్ చేసి వీటిని ఒక బౌల్లోనికి తీసుకుంటే అంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే మన ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్పవచ్చు. ఎప్పుడైనా సరే మనం ఇంట్లో స్నాక్స్ చేసుకోవాలంటే ఫస్ట్ అందరికి గుర్తొచ్చేది పకోడీనే కదా. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీటిని బ్యాచిలర్స్ అయినా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైనా ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా Siree Palnadu Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.